భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా పార్టీ కార్యాలయం నందు పట్టణ అధ్యక్షుడు రమేష్ బాబు ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగురవేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు తలుపుల గంగాధర్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి ఓబీసీ మోర్చా గొడ్డేండ్ల వెంకటేష్ పాల్గొన్నారు. ఇక వారు మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశ పరిపాలన నిమిత్తం రాజ్యాంగాన్ని నిర్మించి సుపరిపాలనతో పాటు నియమ నిబంధనలను అమలు చేసిన రోజుగా ఈ రోజు దేశవ్యాప్తంగా పండగ వాతావరణం జరుగుతుందని తెలిపారు. అలాగే స్వాతంత్ర సమర యోధులను స్మరించుకుంటూ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు నిజమైన రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఆంజనేయులు, కదిరి నియోజకవర్గ కన్వీనర్ గోపాల్ రెడ్డి, జిల్లా కార్యదర్శి అశోక్, మైనార్టీ రాష్ట్ర నాయకులు మైనార్టీ రాష్ట్ర నాయకులు మైనుద్దీన్, నాయకురాలు కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డెబ్బై నాలుగవ భారతదేశ గణతంత్ర వేడుకల్ని కదిరి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ ఘనంగా నిర్వహించిన వేడుకల్లో మనమందరూ పాల్గొనడం మన యొక్క అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతదేశ స్వతంత్రం కోసం సిపాయిలో జరిగినటువంటి తిరుగుబాటు తర్వాత అనేక దశల వారి స్వతంత్ర పోరాటాల ఫలితంగా బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని తన్ని తరిమినటువంటి రోజుల్ని గుర్తు చేసుకుంటే అనేక మంది త్యాగాల ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వాతంత్రం రావడం ఒకటైతే భారత ప్రజల యొక్క సార్వభౌమాధికారాన్ని నిర్ణయించేటువంటి స్థాయిని, సార్వభౌమాధికారాన్ని నిర్ణయించేటువంటి హక్కుని మన దేశ ప్రజలు కలిగి ఉండి అనేక దేశాల్లో అధ్యయనం చేసి భారతదేశ ప్రజలకు ఒక సుభిక్షమైనటువంటి, సురక్షమైనటువంటి రక్షణతో కూడుకున్న, అభివృద్ధితో కూడుకున్న ప్రతి ఒక్క పౌరుడి యొక్క హక్కులను మనం కాపాడ.
ముందుగా భారత భారత ప్రజానీకానికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ కార్యాలయం నందు భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవానికి హాజరు కావడం చాలా సంతోషం. సోదరులారా, చాలామంది మాట్లాడారు, మనం చూస్తూ ఉన్నాం.
ఈ రోజుకు దాదాపు డెబ్బై నాలుగు సంవత్సరాలు కావస్తుంది. మనకు మనకు హక్కులు ఏదైతే ఉన్నాయో అంబేద్కర్ రాసినటువంటి ప్రజలకు అవన్నీ కూడా చేసినటువంటి రోజు. కాబట్టి భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తర్వాత వాళ్ళ కమిటీ ఎంత శ్రమించారో మనకు తెలుసు. దాదాపు రెండు సంవత్సరాల పైన ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ నుంచి మనం రాజ్యాంగ మనం దేశాన్ని కాపాడుకున్నాం, కానీ స్వతంత్రం వచ్చింది. కానీ ఈ భారతదేశాన్ని ఏ విధంగా పరిపాలించాలి, ప్రజలకు హక్కులు ఏమిటి, వాటిపైన సతమతం అయిపోయి ఆ రోజు ఉన్నటువంటి పెద్దలు బ్రిటిష్ వాళ్ళు ఎంటబడి అయ్యా మాకు ఏ విధంగా పరిపాలించుకోవాలో చెప్పండి అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, అయ్యా మేము కాదు చెప్పాల్సింది మీకు, మీ దేశంలోనే ఒక మహనీయుడు భారతదేశాన్ని ఏ విధంగా పరిపాలించాలి, ప్రజల హక్కులు ఏంటి, ప్రజలు ఏం పని చేయాలి అవన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తి, దేశ విదేశాల్లో చదువుకున్నటువంటి వ్యక్తి.
అసెంబ్లీ తరఫున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కదిరి ప్రధాన కార్యాలయం నందు గణతంత్ర దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జాతీయ జెండాను ఎగరవేయడం జరిగింది. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా యావత్ భారతదేశం గణతంత్ర దినోత్సవం ఈరోజు పండగ వాతావరణంలో జరుపుకుంటున్నది. కావున మనకు పండగ ఉత్సాహం కలుగుతున్నది. కాబట్టి భారత్ మాతాకి జై.
రోజు భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకసారి మనము జనవరి ఇరవై ఆరో తేదీన చరిత్రని ఒకసారి పరిశీలిస్తే మనకు రాజ్యాంగం ఏ విధంగా నిర్మించారు అనేది ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. మనకు భారతదేశ రాజ్యాంగం దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులకి మనకి భారత రాజ్యాంగం నిర్మాణం చేయడం జరిగింది. ఇది ఎవరు నిర్మాణం చేశారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిర్మాణం చే
దినోత్సవం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరివి కూడా జరుపుకుంటున్నాము. ఈరోజు కదిరి మన బీజేపీ కార్యాలయంలో వల్ల మన ప్రతి ఒక్కరి నాయకులు ఉన్నారు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. ఈరోజు కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ పండుగను జరుపుకునే విధంగా చేస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఈరోజు మన బీజేపీ పట్టణ కార్యాలయంలో భారత గణతంత్ర దినోత్సవం జెండా ఎగరవేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ టౌన్ అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు నాయకులు అందరూ కలిసి డెబ్బై నాలుగవ గణతంత్ర వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏదైతే అంబేద్కర్ గారు నవంబర్ ఇరవై ఆరో తేదీ రాజ్యాంగాన్ని రచించి ప్రభుత్వానికి అప్పచెప్పారో, పంతొమ్మిది వందల యాభై నుంచి జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఈ రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ఈ రాజ్యాంగం అమలులోకి వచ్చిన రోజు నుంచి మన భారత భారతదేశం సొంత రాజ్యాంగం ఏర్పరచుకొని ఈ చట్టాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ అనుసరించి నడవాలని ఈ రాజ్యాంగం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుసరించి గణతంత్ర దినోత్సవం ఏటా జనవరి ఇరవై ఆరో తారీఖు జరుపుకోవాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడము చాలా సంతోషకరము. భారతీయ జనతా పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసినటువంటి బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు వచ్చినప్పటికీ నిజమైన స్వాతంత్రం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు వచ్చింది. ఎందుకంటే ఆ రోజు మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు వచ్చింది అంటే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి వెళ్ళిపోయినారు అంతే. కానీ మనకు నిజమైన స్వాతంత్రం పంతొమ్మిది వందల యాభై ఎందుకు వచ్చిందంటే ఆ సమయంలో మన రాజకీయ అంటే స్వాతంత్ర దినోత్సవ నాయకులందరూ కూడా వివిధ దేశాలకు వెళ్ళి రాజ్యాంగాలు రాజ్యాంగాలు అధ్యయనం చేసి మనకు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. రాజ్యాంగం అంటేనే ప్రభుత్వం ఎలా పరిపాలించాలి, ఎలా చట్ట ఎలా చట్ట ప్రకారం నడపాలి అనేది రాజ్యాంగము. దీన్ని రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది కాబట్టి మనకు నిజమైన స్వాతంత్రం వచ్చింది. కాబట్టి ఆ రోజు మనం అందరము కూడా దేశవ్యాప్తంగా అంతా కూడా మనము గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ.
ఈరోజు కదిరి భారతీయ జనతా పార్టీ పట్టణ కార్యాలయంలో జనవరి ఇరవై ఆరవ తారీఖున గణతంత్ర దినోత్సవ ఉత్సవాన్ని జరుపుకోవడం భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పే విధంగా చేస్తున్నందుకు గర్విస్తున్నాను. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదు తారీఖు స్వాతంత్రం వచ్చినప్పటికీ మనకు బానిసత్వం నుండి విముక్తిగా చెందిన భారతదేశం ఏర్పడాలి అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున మనకు మన స్వేచ్ఛ, సమానత్వం లౌకికంగా లౌకికంగా ఏర్పరచుకున్న రోజున కాబట్టి మన భారతదేశ సార్వభౌమాధికార భౌమాధికారాన్ని మనం చేసుకుంటూ మన పరిపాలనను మనమే చేసుకునే విధంగా ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.